Preview, preview.
Welcome to D N B news. Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం లచ్చతండ గ్రామంలో బాదావత్ సౌకుబాయ్ విగ్రహాన్ని ప్రభుత్వ whip Dornakal M L A doctor Ramachandra Naik ఆవిష్కరించారు. బాదావత్ సౌకుబాయ్ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు శంకర్ నాయక్, లచ్చు నాయక్ తల్లిపై ఉన్న ప్రేమతో ఆమె విగ్రహాన్ని శృతివనంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మాట్లాడుతూ తల్లిదండ్రులను బరువుతో కాకుండా బాధ్యతతో చూసుకోవాలని తెలిపారు. సౌకుబాయి చిన్నతనం నుండే నాయకత్వ లక్షణాలు ఉండేవని అన్నారు.
అవగాహన ఉండదు. ఆ భగవంతుడు మనిషికి అన్ని తెలివితేటలు ఇచ్చి ఎవరి చావు ఎప్పుడనేది మాత్రం తెలియకుండా దాన్ని తెలుసుకునే మార్గం కూడా లేకి లేకుండానే మరి చేసిండు. ఎందుకంటే మరణం జాతస్య మరణం ధ్రువం, జాతస్య మరణం ధ్రువం. పుట్టిన ప్రతి ప్రాణి, ప్రతి మనిషి మరి మరణించక తప్పదు. కానీ జీవన మరణాల మధ్య ఉన్న కాలాన్నే జీవితం అంటాం. ఆ జీవిత కాలంలో వారి బాధ్యతల్ని, వారికి భగవంతుడు ఇచ్చిన బాధ్యతలు కావచ్చు, కుటుంబం సభ్యుల్లో వారు చేసిన మంచి పనులు కావచ్చు, అది చిరకాలం మరి నిలిచిపోయేలాగా మిగులుతుందని చెప్పడానికే మరి సౌకుబాయి గారు నిదర్శనం. మరి సౌకుబాయి గారు నాకు తెలిసి పెద్దగా చదువుకున్న వ్యక్తి కాదు. ఆనాడు మరి చదువు లేని పరిస్థితులలో ముఖ్యంగా ఆడవారికి అసలు చదివించలేదు మన గిరిజన కుటుంబాల్లో. పెద్ద కుటుంబం, ఏడుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు, అంటే పదకొండు మంది. మరి అందులో సౌకుబాయి గారు మరి ఆ ఏడుగురు అంటే పదకొండు మందిలో నాకు తెలిసి వీరే తెలివైన వారేమో. మరి సమాజ దృక్పథం, సమాజ బాధ్యతలు, సమాజ సామాజిక చైతన్యం ఉన్న వ్యక్తి.